Hi, welcome to Aadhan. నేను మీడి shiva chowdary. సో ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో ఆ గెస్ట్ ఎవరు కాదు, హిందువుల కోసం పోరాడుతున్న ఒక మహిళను ఈరోజు గెస్ట్గా తీసుకొని రావడం జరిగింది. సో తను ఎవరో కాదు, Shakthi Vahini founder so Mounika Sunkara గారు. నమస్తే అక్క, ఎలా ఉన్నారు అక్క?
జీ నమస్తే. Very nice.
ఈ మధ్య చాలా మీరు సోషల్ మీడియాలో ఎక్కువ కనిపించడం జరుగుతుంది, అంటే హిందువుల గురించి పోరాటం ఇవన్నీ చేస్తున్నారు. అసలు హిందువుల గురించి పోరాటం చేయాలని ఎందుకు అనుకున్నారు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య కాదు, నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి పనిచేస్తున్నాను.
Okay.
So maybe because of Covid and all other things బయటికి తెలియలేదేమో. నెక్స్ట్ మీరు అంటున్నారు హిందువుల కోసం ఎందుకు పోరాడు? Because I'm a Hindu, I'm proud of my religion and I'm proud of this civilization. ఈ దేశంలో పుట్టడమే అదృష్టం, అందులో హిందూగా పుట్టడం మహా అదృష్టం.
ఓకే.
సో దీన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేస్తున్నాను. సో నిద్రిస్తున్న హిందూ సమాజాన్ని, కుంభకర్ణుడితోని నిద్రలో పోటీ పడుతున్న హిందూ సమాజాన్ని మేలుకొల్పే అనే ఒక గొప్ప అవకాశం నాకు లభించింది కాబట్టి నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్స్ పెట్టి యూజ్ చేస్తున్నాను.
ఒక హిందూ అయి ఉండి మీరు హిందువులని కించపరుస్తున్నట్టు ఎందుకు మాట్లాడుతున్నారు?
హిందువుల్ని కించపరచట్లేదండి. ఎనిమిది వందల సంవత్సరాలు ఒక ఎడారి మతం అట్రాసిటీస్ని ఫేస్ చేసి, రెండు వందల సంవత్సరాలు ఇంకొక ఎడారి మతం అట్రాసిటీస్ ఫేస్ చేసి, like British, Portuguese, East India Company వీటి ద్వారా లూటీ అయిపోయిన తర్వాత నిర్వీర్యంగా నిస్తేజంగా మారిపోయి హెల్ప్లెస్నెస్ మోడ్లో ఉన్న హిందూ సమాజాన్ని ఛత్రపతి శివాజీ వాళ్ళలోకి ఇన్వోక్ చేయాలని చెప్పి, ఝాన్సీ లక్ష్మీబాయి వాళ్ళలో దాగి ఉన్న క్షాత్ర ధర్మాన్ని ఇన్వోక్ చేయాలనే ఉద్దేశంతో నేను హిందువులను నిద్రలేపుతున్నా, నేను కించపరచట్లేదు.
అంటే హిందువులు పండుకుంటున్నారా మీ ఉద్దేశం?
ఆఫ్ కోర్స్ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు.
ఎట్లా చెప్తున్నారు మీరు?
Nineteen thirty five British India Act even two thousand twenty three వరకు కంటిన్యూ అవుతుందంటేనే హిందూ సమాజం నిర్లిప్తంగా ఉంది, పట్టించుకోవట్లేదు, యాక్టివ్గా ఏ గవర్నమెంట్ మన కోసం పనిచేస్తుంది అని ఆలోచించట్లేదు. See, unless you have a political power you can't you know go for the development in a right direction. And నీ రిలీజన్కి ఫేవర్గా కూడా నువ్వు చేయలేవు. సో లీవ్ అబౌట్ ఇప్పుడు ఎంఐఎం లాంటి పొలిటికల్ పార్టీస్ వాళ్ళ రిలీజన్కి మస్తు ఫేవర్ చేస్తాయి, వాళ్ళ రిలీజన్లో ఉన్న వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకుంటాయి. మీరు అంత దూరం వెళ్ళక్కర్లే వెళ్ళక్కర్లేదు, అట్లీస్ట్ వాళ్ళతో పాటుగా ఉన్న you know benefits enjoy చేయండి. At least be responsible for the country, be responsible for the civilization. Article three seventy పెట్టింది కాంగ్రెస్. సో హిందూస్ ఎంత కేర్లెస్గా ఉన్నారు, నైన్టీన్ నైంటీస్లో జరిగింది. సో దాన్ని పట్టించుకోలేదు.
అఫ్ కోర్స్ దీనిలో ఒకటి బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ నేరేటివ్ ఉంది, ఇంకొకటి విదేశీ మీడియా ఉంది, నెక్స్ట్ ఫారెన్ కంట్రీస్ దేశాన్ని బ్రేక్ చేయాలి అనే ఉద్దేశంతో ఉండడం వల్ల వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది, నో డౌట్. కానీ ఈ సోషల్ మీడియా యాక్టివ్ అయిన ఈ టైంలో ఇలాంటి నేరేటివ్స్ అన్నిటిని తెలుసుకొని వీటన్నిటికీ ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత హిందువుల పైన ఉంది. ఎందుకంటే this country belongs to you ఒకటి. Next, you should be responsible for the world. Only Hindutva is responsible for the world because only Hindu says ఈశ్వర సర్వభూతానం, అంటే వసుదైవ కుటుంబకం. సో ఇలాంటి you know great philosophies ఉన్న హిందుత్వం కోసం నిలబడాలి అంటే దీనికి ఫేవర్గా ఉన్న గవర్నమెంట్ని ఎన్నుకోవడం, మోదీ లాంటి ఒక you know great soul మన మధ్యలో తిరుగుతున్నాడు అన్నప్పుడు అతని కష్టాన్ని, అతని ఉద్దేశాన్ని, అతని విజన్ని అర్థం చేసుకొని ఆయనకు సపోర్ట్గా ఉండలేకపోతున్నారేంది అని బాధ.
ఓకే. సో అంటే మీరు అంటే ఇండియాకి రాకముందు మీరు యూఎస్లో వర్క్ చేశారు, అవునా?
జీ
అంటే మీరు ఇండియానే, బట్ యూఎస్కి వెళ్ళారు, అక్కడ స్థిరపడ్డారు. దాని తర్వాత అక్కడ నుంచి మీరు రావడం జరిగింది. సో ఎందుకు రావడం జరిగింది?
అదే అండి, టూ థౌజండ్ ఫిఫ్టీలో ఒక మెరకల్ జరిగింది.
Okay.
Modiji came to America. So మేము ఎస్ఎఫ్ఓలో ఉండేవాళ్ళం.
ఓకే.
బే ఏరియాకి మోదీజీ వచ్చినప్పుడు అక్కడ రిక్రియేషన్ సెంటర్లో వారి స్పీచ్ విన్నాను అనమాట. సో దానిలో అదొకటి. అదే టైంలో ఎయిర్ లిఫ్ట్ అని ఒక మూవీ వచ్చింది. కువైట్లో ఉన్న ఇండియన్స్ని దేశంలోకి తిరిగి తీసుకొచ్చారనమాట. అక్కడ అన్రెస్ట్ ఉండిందనమాట. So between other country two other కన్ టూ అదర్ ఇస్లామిక్ కంట్రీస్తో కువైట్కి ప్రాబ్లం వచ్చినప్పుడు కువైట్లో ఉన్న ఇండియన్స్ అందరినీ ఎయిర్ లిఫ్ట్ చేశారనమాట.
okay.
సో నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇన్ కేస్ america లో ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు సో అప్పుడు america నుంచి వెళ్ళి నేను ఎయిర్ లిఫ్ట్ అయ్యి ఇండియా వచ్చినట్టు ఊహించుకున్నాను అనమాట.
Okay.
So how mean and how cheap అంటే అక్కడ బాగున్నప్పుడు అక్కడ ఉంటాము, అక్కడ బాగాలేదు సిచ్యువేషన్స్ వర్స్ట్ అయినప్పుడు you will come back to your country.
అవును.
So ఇంత you know సెలెక్టివ్గా ఇంత సెల్ఫిష్ లైఫ్ అవసరమా? So anyways I want to go back to my country. So ఇప్పుడు ఇక్కడ వర్స్ట్గా సిచ్యువేషన్స్ అయినాయి అనుకోండి, వేరే కంట్రీకి అయితే వెళ్ళాం కదా.
అవును.
సో ఇది మన దేశం కాబట్టి ఇక్కడే సంభవం యా ఉండిపోతాం.
ఇక్కడే ఉంటా. అవును.
సో మరి వేరే కంట్రీలో సిచ్యువేషన్ బ్యాడ్ అయినప్పుడు మళ్ళీ మన దేశం కోసం చూస్తున్నామంటే దీన్ని మనం ఒక ఆప్షన్గా ఉంచుకుంటున్నాం. So that's a worst thing human being can do, a mature and a wise person can do అని అనిపించి సో let's go back అని ప్లాన్ చేసుకొని టుక్ లాట్ ఆఫ్ టైం. మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అనుకుంటే టూ థౌజండ్ ఎయిటీన్లో రావడానికి అయ్యింది.
ఓకే. అంటే మీ ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉండే.
యా యా పిల్లలు అక్కడే.
సో అంటే ఎలా ఒప్పించారు మీరు అంటే మీ సార్ని?
It was really a difficult task. అక్కడ ఒప్పించడమే కాదు, వచ్చిన తర్వాత కూడా ఆయన ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నన్ను పంచ్ బ్యాగ్గా వాడుకునేవారు అనమాట.
ఓకే.
కరెంటు పోతే నన్నే తిట్టడం, రోడ్డు మీద ట్రాఫిక్ వస్తే నన్ను తిట్టడం.
అంటే యూఎస్లో ఉండదా ట్రాఫిక్, కరెంట్?
ఇట్లా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే.
చాలా అంటే లైక్ చాలా బాగుంటుంది, నో డౌట్ బాగుంటుంది.
ఓకే.
కంఫర్ట్, అది కంఫర్టబుల్ కంట్రీ.
ఓకే.
మొత్తం ప్రపంచాన్నంతా ముంచి వాళ్ళ దేశంలో వాళ్ళ సిటిజన్స్కి కంఫర్ట్ ఇచ్చే కంట్రీ ఏదైనా భూమి మీద ఉంది అంటే అది బ్రిటిష్ ఫామ్ చేసుకున్న america.
ఓకే. అంటే ఇండియాని కూడా ముంచిందా?
ఫస్ట్ ముంచిందే ఇండియాను.
ఓకే. ఇండియాని ముంచిందని చెప్పి అక్కనే చెప్పింది. మరి యూఎస్కి ఎందుకు వెళ్ళారు మీరు? ఇండియాని ముంచిన దేశానికి ఎందుకు వెళ్ళారు మీరు?
వెళ్ళిన తర్వాత ఇది ఒక నీచమైన దేశం అని తెలిసి వాపస్ వచ్చిన.
కానీ నీచమైన దేశం అని తెలిసి కూడా అక్కడ బాగుంటుందని మీరే చెప్తున్నారు మళ్ళీ.
అఫ్కోర్స్ బాగుండడం is different. నువ్వు సి మీకు డబ్బు సంపాదించారు, మీరు ఎలా సంపాదించారు అనేది కూడా మ్యాటర్స్. ఆ డబ్బుతో మీరు కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేయడం also is a point.
Okay.
So మీరు అది పర్సనల్ ఎథిక్స్ ఉంటాయి అన్నమాట. సో మీరు డిసైడ్ చేసుకోవాలి ఎలా సంపాదించిన డబ్బుతో నేను ఎంజాయ్ చేస్తాను. So in the same way నాకు america వెళ్ళేటప్పుడు కూడా నాకు అది సి మేము టూ గర్ల్స్ మా పేరెంట్స్కి, అమ్మ నాన్న ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఓకే.
సో ఇద్దరు ఏమనుకున్నారంటే ఒకరు డాక్టర్ ఒకరు ఇంజనీర్ అని వాళ్ళు చిన్నప్పుడే డిసైడ్ చేసి, సో వాళ్ళు కోరుకున్నట్టుగా మేమిద్దరం, నేను ఇంజనీరింగ్ చదివి america వెళ్ళాను, మా చెల్లెలు కార్డియాలజిస్ట్, తను ప్రాక్టీస్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో అది ఒక సిస్టమ్ అనమాట. ఇంజనీరింగ్ చదివిన తర్వాత america వెళ్ళడం అనేది అది ఒక ప్రాసెస్. సో అది టిపికల్ హిందూ పేరెంట్స్ నేర్పించే కల్చర్. సో నేను దాని అకార్డింగ్గా వెళ్ళినాను. నేను వెళ్ళింది టూ థౌజండ్ టెన్ లెవెన్ ప్రాంతంలో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఫిఫ్టీన్లో మోదీజీ వచ్చినప్పుడు ఆయనకు వచ్చిన రిసీవింగ్ వాజ్ డిఫరెంట్. అంతకుముందు మన్మోహన్ సింగ్ వచ్చినప్పుడు receiving was totally different.
Okay.
So Manmohan Singh వచ్చినప్పుడు ఆ రిసీవింగ్ చూస్తే అంత ఇన్ఫీరియర్గా అనిపించింది. అదే నరేంద్ర మోదీజీ వచ్చినప్పుడు యూఎస్ ఆయనను రిసీవ్ చేసుకున్న మెథడ్, అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం అయింది first of first of all.
Okay.
Very first time in my life of eight years of U S స్టేలో traffic problem ఎప్పుడు వచ్చిందంటే నరేంద్ర మోదీ వచ్చినప్పుడు.
Okay.
Because everybody wanted to see him. So such a great soul, ఆయనను చూడాలి అని అంత తాపత్రయం ఉండిందనమాట ప్రతి ఒక్కరికి. సో అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చింది. అండ్ ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆ vibrations, every Indian was like you know in utter happiness అనమాట. సో ఈయన what is this person, ఈ డిఫరెన్స్ ఎందుకుంది, ప్రీవియస్ ప్రైమ్ మినిస్టర్ వచ్చిన దానికి ఇప్పటికీ డిఫరెన్స్ ఏముంది అని ఒకటి. నెక్స్ట్ ఆయనను బాగా క్రిటిసైజ్ ఎక్కువ చేసేవాళ్ళు. సో ఈయనను ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నారు? Are they criticizing Modi or are they criticizing Hindutva in the name of Modi అని గమనించిన తర్వాత then I realized, అచ్చా సో It is a not a Modi, it is the civilization which he is carrying on his shoulders.
హ్మ్.
అంటే ఆయన గర్వంగా హిందుత్వవాదిగా ఉండడం, నెక్స్ట్ ఆయన హిందూ రిచువల్స్ నవరాత్రి ఫాలో అవ్వడం, సో ఆయన వేషధారణ, ఆయనకు కమిట్మెంట్, దేశం పట్ల ఉన్న కమి కమిట్మెంట్ కానీ, సో ఈ దేశం గురించి ఏదో ఒకటి చేయాలని ఆయనకున్న తాపత్రయాన్ని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అన్న విషయం అర్థమైంది. సో ఎన్ ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అర్థమైనప్పుడు ముల్లా మిషనరీ మార్క్సిస్ట్ త్రీ ఫామ్స్లో భారతదేశాన్ని హిందూ దేశంగా ఉంచకూడదు అనే ఒక విజన్ వాళ్ళకు ఉంది.
హ్మ్.
మన బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్, భారత విచ్ఛిన్న శక్తులకు భారత్ని బ్రేక్ చేయాలి అనే ఉద్దేశం ఉంది.
విచ్ఛిన్నం. హ్మ్.
దానికి అడ్డంగా ఉంది మోదీ అన్న విషయం అర్థమైంది.
హ్మ్.
ఓహో, సో మోదీ టార్గెట్ కాదు, వీళ్ళ విజన్ని ఫుల్ఫిల్ చేయకుండా ఆయన అడ్డుపడుతున్నాడు కాబట్టి ఆయన టార్గెట్ అని అర్థమై, సో ఆ మూడిట్లలో ఒకటి one of the thing America అని రియలైజ్ అయ్యి చిచి ఈ దేశంలో ఉండొద్దు, వెళ్ళిపోవాలి, పోయి నేను నా దేశానికి పనిచేస్తాను, పర్వాలేదు.
ఓకే.
మేము చాలా అనుకున్నాం అనమాట, వచ్చేస్తే మేమేం పెద్ద రిచ్ పీపుల్ కాదు, మిడిల్ క్లాసే. సో వెళ్ళేది ఉంటే మరి మనకు కంఫర్ట్స్, ఇంత కంఫర్ట్స్ అక్కడ మనం చేసుకోలేము, నెక్స్ట్ ఇంత ఇన్కమ్ ఉండదు. సో ఇప్పుడు లావిష్గా కొనుక్కున్నట్టుగా america లో ఉన్నప్పుడు డాలర్స్లో కొనుక్కోవడం వేరు, ఇండియాకి వచ్చినాక రూపీస్లో కొనుక్కోవడం, సో కాంప్రమైజ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆలోచించుకున్నప్పుడు పర్లేదు, ఒక్క పూట భోజనం చేసి ఇంకొక పూట you know ఏదో అరటిపండు అట్లా ఏమన్నా తినేసి కాంప్రమైజ్ అయినా అవుదాము, పర్వాలేదు, పిల్లలకు ఫీజులు కట్టుకొని చదివించుకుంటే చాలు అని అనుకొని డిసైడ్ అయ్యి ఇండియాకి రిటర్న్ వచ్చేసిన.
ఓకే. సో ఇండియాకి రిటర్న్ వచ్చిన తర్వాత ఇంత యాక్టివ్గా ఎట్లుంటున్నారు మీరు? అంటే భయం అనేది లేదు. అంటే రీసెంట్గా లవ్ జిహాద్ పైన ఇప్పుడు ఫ్రెండ్షిప్ జిహాద్ కూడా ఒకటి హైదరాబాద్లో బయటపడడం జరిగింది. అది కూడా మీరే మాట్లాడారు. అంటే ఏమన్నా భయం అనిపిస్తుంది? అంటే మీరు మాట్లాడిన తర్వాత ఏమైనా కాల్స్ రావడం, మీకు అవసరం అది ఇది అని ఏమన్నా అవుతున్నాయా?
ఐడియల్లీ నన్ను ఇంతవరకు ఎవరు బెదిరించలేదు ఒకటి.
ఓకే.
రెండోది వాళ్ళు బెదిరించేలాగా నా వర్డ్స్ లేవు ఒకటి.
హ్మ్.
నెక్స్ట్ ఏంటిదంటే నేను నా సమాజాన్ని జాగృతపరుస్తున్నా, నా సమాజాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో ఇందులో వాళ్ళకి తప్పేమనిపించే ఛాన్స్ లేదు నాకు తెలిసి.
ఓకే.
అందుకనే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే అగ్రెసివ్గా వర్క్ చేసినా కూడా, అండ్ బిఫోర్ కోవిడ్ కూడా నేను తూక్ జిహాద్ మీద ఒక వీడియో చేసిన, అది చాలా వైరల్ అయింది.
హ్మ్.
బట్ then నన్ను ఎవరు you know warn చేయలేదు. ఎందుకు అంటే ఎందుకు వార్న్ చేయలేదు అంటే ఆ వినే వాళ్ళకు కూడా అందులో పాయింట్ సెన్సిబుల్గా అనిపించి ఉండొచ్చు, నాకు వాళ్ళ మీద ఉన్న హేట్రెడ్ ఏం కనిపించలేదు వాళ్ళకు.
హ్మ్.
Because I personally don't hate any you know breaking India forces for what they are doing.
హ్మ్.
ఎందుకంటే నాకు ఉన్న స్పిరిచువల్ ఇంక్లినేషన్ వల్ల my thought process is all into spirituality.
లైక్ you know ఇప్పుడు వాళ్ళు మన మీద అటాక్ చేస్తున్నారు, that is how the nature has design.
Hmm.
So ఇప్పుడు భారతదేశము ఒకవేళ ఇప్పుడు మనకున్నట్టు ఈ రోడ్లు బాగాలేకపోవడం, కరెంట్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి corrupt politics and you know ఈ రీజనల్ పాలిటిక్స్, ఇట్లాంటి కయోస్ మన దగ్గర లేకుండే ఉండే భారతదేశం america కంటే కూడా చాలా గొప్పగా అయిపోతుంది. బట్ then బాగా కంఫర్ట్స్ ఉన్నప్పుడు స్పిరిచువల్ ఇంక్లినేషన్ తక్కువ ఉంటుంది. సో మన సంస్కృతి ఏం చెప్తుంది? త్యాగం, వైరాగ్యం, దేనికోసమైనా నిలబడడం. Because the purpose of life is not about you know self centered, it is about socio centric అనమాట. మన స్పిరిచువాలిటీ, మన సివిలైజేషన్, మన ఫిలాసఫీ. సో దీనిలో మనము మనకు బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ కూడా అందులో పార్ట్ ఉంటాయి అన్నమాట. సో అధర్మానికి ధర్మానికి ఎప్పటికీ యుద్ధం నడుస్తూనే ఉంటుంది. అది త్రేతాయుగంలో పది తలలున్న రావణుడు అధర్మి అయినా, ద్వాపరంలో వంద మంది ధృతరాష్ట్ర పుత్రులు అధర్ములైనా, ఈ కలికాలంలో బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ అనే అధర్ములైనా కూడా సంఖ్యాబలం వాళ్ళదే ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. మన సంఖ్యాబలం తక్కువ ఉన్నా కూడా మనమే విజయం అవుతాం. ఎందుకు అవుతాము అంటే ధర్మం వైపుగా మనం ఆలోచిస్తాం. త్యాగం, వైరాగ్యం అనే ఫిలాసఫీస్తోని మనం మన పనిని చేసుకుంటూ వెళ్తాం. ఆ చేసేటప్పుడు మనం శత్రువుని కూడా ఇంక్లూడ్ చేసుకుంటాం. సో ఇప్పుడు మనము మనం మహాభారతాన్ని గమనించినట్టయితే ధృతరాష్ట్ర కుమారులను మనం ఇంక్లూడ్ చేసుకొని యుద్ధం చేస్తాం. సో వాళ్ళని ఎక్స్క్లూడ్ చేసి వాళ్ళతో యుద్ధం చేయట్లేదు. అందుకే వాళ్ళు అన్నదమ్ముల పిల్లలు. So in the same way మనం గమనించినట్టే ఈ బ్రేకింగ్ ఇండియా ఫోర్సెస్ కూడా ఆ సప్తఋషుల నుంచి వచ్చిన మానవుల నుంచి వచ్చిన వాళ్ళే. సో వాళ్ళని మనం ఎక్స్క్లూడ్ చేయక్కర్లేదు. సో మనం వాళ్ళని హేట్ చేయక్కర్లేదు. సో వాళ్ళని మనము you know reject కూడా చేయక్కర్లేదు. మనం మన పని చేసుకుంటూ వెళ్ళాలి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. సో ఈ ప్రాసెస్లో వాళ్ళు మనల్ని టచ్ చేయడం కానీ మనల్ని డిస్టర్బ్ చేయడం కానీ ఇలాంటివి చేసే ఛాన్స్ ఉండదు.